నాయుడుపేట MB News. Naidupeta Menakuru సెజ్ని కలిపే స్వర్ణముఖి వంతెన పైన సౌర విద్యుత్ లైట్స్, సోలార్ సిస్టమ్ విద్యుత్ లైట్లు అమర్చవలసిందిగా కోరుకుంటున్నాం. ఇట్లు మీ మేర్లపాక శ్రీనివాసులు, న్యాయవాది. నాయుడుపేట మేనకూరు సెజ్ని కలిపే స్వర్ణముఖి వంతెన పైన నిత్యం వేలాది వాహనాలు, వేలాది మంది ప్రజలు ప్రయాణిస్తూ ఉంటారు. ముఖ్యంగా నాయుడుపేటలో నివాసం ఉండి ఉద్యోగాలు చేస్తున్న ఎంతోమంది ప్రజలు ఈ బ్రిడ్జి పైన ప్రయాణిస్తూ ఉంటారు. అయితే చీకటి పడే సమయానికి కంపెనీలో వాళ్ళు పనులు ముగించుకొని తిరిగి నాయుడుపేటలో ఎంతోమంది ఉద్యోగస్తులు వస్తూ ఉంటారు. ఈ వంతెన దగ్గరకు వచ్చేసరికి ఎంతోమంది తమ స్థానాలకు చేరుకోవాలని వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్నారు. గత మూడు సంవత్సరాల క్రితం ఎక్కడి నుంచో బతుకు తెరువు కోసం తుమ్మూరులో కాపురం ఉంటున్న ఒక కుటుంబం స్వర్ణముఖి అవతల ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని తిరుగు ప్రయాణంలో కుటుంబంతో సహా ద్విచక్ర వాహనం మీద నాయుడుపేట టౌన్కు వస్తున్న కుటుంబానికి ముగ్గురు యువకులు మితిమీరిన వేగంతో ఢీకొన్న ప్రమాదంలో తొమ్మిది సంవత్సరాల పాప నదిలో పడి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఈ బ్రిడ్జి పైన సోలార్ సిస్టమ్ లైటింగ్స్ పోల్స్ మరియు చుట్టుపక్కల సేఫ్టీ గోడను నిర్మించడం ద్వారా ఎంతో కొంత ప్రమాదాల నివారణ చేయడానికి ఇది ఒక మంచి ఆలోచన. ఇప్పటికైనా నాయుడుపేట మున్సిపాలిటీ కమిషనర్ మరియు ఉన్నతాధికారులు చొరవ తీసుకుంటే ప్రమాదాలు నివారించేందుకు ఒక మంచి పని చేసిన వారు అవుతారని నాయుడుపేట పుర ప్రజలు మరియు విశ్లేషకులు అభిప్రాయం. ఇట్లు మీ మేర్లపాక బ్రదర్స్, తుమ్మూరు.